నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Sitarampuram మండలం సీతారాంపురం గ్రామం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పదవ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. అదేవిధంగా ఈరోజు సీతారాంపురం మండలంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు అందరికీ ఏపీ మోడల్ స్కూల్ పరీక్షలు సెంటర్గా ఇచ్చారు. ఏపీ మోడల్ స్కూల్ నందు ఈరోజు పదవ తరగతి విద్యార్థులు రెండు వందల యాభై తొమ్మిది మంది హాజరయ్యారు హాజరయ్యారని ప్రిన్సిపాల్ తెలిపారు. విద్యార్థులు విద్యార్థులు అంతా ఉల్లాసంగా ఎగ్జామ్ సెంటర్ నందు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు హాల్ టికెట్ నెంబర్లు చెక్ చేసుకుంటూ బాధ్యతగా రాయాలని అందరూ తమ తమ పిల్లలకి చెప్పి పంపారు.
బాబు లే, మా పక్క లేను, బయట లోపలికి వెళ్ళు. చేస్తాను, చెక్ చేసుకోండి ఊరికే.
స్టార్టింగ్ ఎక్కడో చూడు, ఇరవై నాలుగు నెంబర్లు ఒక చాట.
పక్కన
వాటిలో మీ నెంబర్ ఏడన్నా ఉంది?
నాదల్లా ఒకరి దాంట్లో మనం పెట్టాను.